పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో దేశంలో ఆఖరిసారిగా కులగణన జరిగింది. అయితే కులాల వర్గీకరణకు ఆనాటి ఆలోచనలకు అనుగుణంగా కులగణన జరిగింది. దాదాపు వందేళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వం కులగణన చేపట్టనుంది. ఈ మేరకు కేంద్ర రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ప్రకారం గణన అనేది కేంద్ర జాబితాలో అరవై తొమ్మిదవ అంశంగా ఉంది. అందువల్లనే జలగణన, జనగణన, కులగణన బాధ్యత పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పరిధిలోనిది. కొన్ని రాష్ట్రాలు తమ అధికారాలు లేకపోయినా సర్వేల పేరుతో కులాల లెక్కలను అశాస్త్రీయంగా సేకరించాయి. సర్వేల వల్ల గందరగోళం ఏర్పడి సమాజంలో చీలికలు రాకూడదన్న ఉద్దేశంతో పక్కా శాస్త్రీయ కులగణన నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు అధికారులు చెప్తున్నారు. అయితే ఇది ఏ మేరకు వాస్తవమో మనం పరిశీలిద్దాం. కొన్ని రాష్ట్రాలు కులగణన సర్వేలు బాగానే నిర్వహించాయి. కొన్ని రాష్ట్రాలు మాత్రం పారదర్శకత లేకుండా పూర్తిగా రాజకీయ కోణంలో నిర్వహించాయి. ఇటువంటి సర్వేలు సమాజంలో సందేహాలను లేవనెత్తాయి. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని దేశంలోని సున్నితమైన సామాజిక నిర్మాణం రాజకీయాల వల్ల చెదిరిపోకుండా కాపాడటానికే సర్వేలకు బదులుగా కులగణన పారదర్శకంగా నిర్వహించాలని సిసిపిఏ నిర్ణయించిందని అధికారులు చెప్తున్నారు. మన దేశంలో జనాభా లెక్కల సేకరణ బ్రిటిషు పాలనా కాలంలో పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మొదలైంది. అప్పటి నుంచి ప్రతి పదేళ్లకు ఒకసారి దేశవ్యాప్తంగా ప్రభుత్వం నియమించే ఎన్యూమరేటర్లు ఇంటింటికి వెళ్లి జనాభా లెక్కలు సేకరిస్తున్నారు. జనగణనలో ప్రజల సంఖ్యతో పాటు వారి ఆర్థిక స్థితి, జనాభా పెరుగుదల రేటు, మహిళలు పురుషుల సంఖ్య, లింగ నిష్పత్తి, జనన మరణాల రేటు వంటి సకల వివరాలను రికార్డు చేస్తున్నారు. నిజానికి మొదట జనగణనతో పాటే అంటే పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో తొలిసారి నిర్వహించిన జనగణనలో కులగణన కూడా నిర్వహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ఆ విధానం కొనసాగింది. ఆ తర్వాత జనగణన నుంచి కులగణన తప్పించారు. కానీ ఎస్సీ ఎస్టీల సంఖ్యను మాత్రం లెక్కిస్తూ వస్తున్నారు. దీంతో ఓబీసీ ఓసీల జనాభా ఎంత ఉందన్న అంశంపై స్పష్టత లేకుండా పోయింది. దేశంలో చివరి జనగణన రెండు వేల పదకొండులో జరిగింది. రెండు వేల ఇరవైలో నిర్వహించాల జనగణన కోవిడ్ పంతొమ్మిది కారణంగా వాయిదా వేశారు. త్వరలోనే జనగణన నిర్వహించేందుకు కేంద్రం ఏర్పాట్లు చేస్తోంది. అందులోనే కులగణన చేర్చాలని తాజాగా నిర్ణయించింది. మన దేశంలో జనగణన సుదీర్ఘ ప్రక్రియ. ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరణ మొదలు పూర్తి డేటాను ప్రకటించడానికి దాదాపు పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. దేశంలో జనాభా గణనతో పాటు కులగణన చేయాలని అనేక రాజకీయ పార్టీలు, వర్గాలు చాలా కాలంగా కోరుతున్నాయి. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఇందుకోసం చొరవ తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల సహాయంతో వైసీపీ ప్రభుత్వం కులగణన అరకొరగా చేసింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అట్టహాసంగా కులగణన చేసింది. ఇదే దేశానికి నమూనాగా మారిందని కాంగ్రెస్ నాయకులు చెబుతూనే ఉన్నారు. దేశంలో కులగణనకు అనేక సామాజిక రాజకీయ కారణాలు ఉన్నాయి. నిజానికి కులగణనకు పెద్ద చరిత్రయే ఉంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు బ్రిటిష్ పాలన జనగణనతో పాటు కులగణనలో భాగంగా ఉండేది. పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఒకటి తర్వాత షెడ్యూల్డ్ కులాలు తెగల గణన తప్ప ఇతర కులాల గణనను నిలిపివేశారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రాష్ట్రాలు ఓబీసీ కుల గణనకు అనుమతించారు. రెండు వేల పదకొండులో యూపీఏ ప్రభుత్వం సామాజిక ఆర్థిక అంశాల గణనతో పాటు కులగణన కూడా కొంతమేర చేసింది. రెండు వేల పదహారులో ఈ గణాంక వివరాలు ప్రచురించారు, కానీ కులాల లెక్కలు మాత్రం ప్రచురించలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు సేకరించినప్పుడు ఓబీసీ లెక్కలు కూడా సేకరిస్తామని అప్పట్లో హోంమంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. అయితే కోవిడ్ మహమ్మారి కారణంగా ప్రతి పది సంవత్సరాలకు జరగాల్సిన జనాభా లెక్కల సేకరణ జరగనే లేదు. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు కాంగ్రెస్ పార్టీ రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని కులాల లెక్కలను తాజాగా ప్రచురించాలని డిమాండ్ ప్రారంభించింది. బీహారు, తెలంగాణ ప్రభుత్వాలు కులాల లెక్కలను దాదాపు శాస్త్రీయంగా ప్రకటించాయి. కానీ కర్ణాటక కులాల లెక్కలు సేకరించినా వాటిని బహిర్గతం చేయలేదు. మతాల ఆధారంగా దేశ ప్రజలను విభజించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్న బీజేపీ పార్టీ సమీప భవిష్యత్తులో బీహారు ఎన్నికలను ఎదుర్కోవాల్సి ఉంది. బీహార్లో కుల చైతన్యం ఎక్కువ, మత చైతన్యం తక్కువ. బీహారు ఎన్నికల్లో గట్టెక్కడానికి బీజేపీ దేశవ్యాప్తంగా కులగణనను అంగీకరించిందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్లకు కులగణన అస్సలు ఇష్టం లేదు. కేంద్ర ప్రభుత్వం కులగణన నిర్ణయం తీసుకునే ముందు ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత్ ప్రధాని నరేంద్ర మోడీతో ఏకాంతంగా చర్చలు కూడా జరిపారు. అయితే ఈ కులగణన బీహారు ఎన్నికల ముందు జరిగే అవకాశం లేదు. జనాభా లెక్కల సేకరణ విస్తృతమైన ఏర్పాట్లు చేయాలి. గణాంకాలు సేకరించిన తరువాత వాటిని క్రోడీకరించడానికి దాదాపు సంవత్సరంన్నర కాలం పడుతుంది. యూపీ ఎన్నికల నాటికి ఈ ప్రక్రియ పూర్తి కావచ్చు. కులగణన వల్ల బలహీన వర్గాలు బలపడతాయని బీజేపీ పెద్దలు గొంతెత్తి మాట్లాడుతున్నారు. వీరిలో చాలా మంది గతంలో కులగణనను వ్యతిరేకించిన వారే. కులగణనకు అంగీకరించడం ద్వారా ప్రతిపక్షాల వ్యూహాన్ని బీజేపీ దెబ్బతీసిందని కొందరు పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. కులగణనకు ప్రధాని నరేంద్ర మోడీ కూడా నిజానికి బద్ద వ్యతిరేకి. ఆయన ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నట్టు కులగణన అవసరం లేదని, సమాజంలో నాలుగు వర్గాలు అశ్రద్ధకు గురవుతున్నాయని కొత్త వాదనను విచిత్రంగా లేవనెత్తారు. యువత, మహిళలు, పేదలు, రైతులు అశ్రద్ధకు గురవుతున్నారంటూ వాదించారు. ఈ వాదన ఎవరిని ఆకర్షించలేదు.
కులగణన వివరాలు వెల్లడైన తర్వాత దేశంలో రాజకీయ పునరేకీకరణ జరిగే అవకాశాలు ఉన్నాయి. సంఖ్యాపరంగా చిన్న చిన్న కులాలు పెద్ద కులాలతో కలిసి రాజకీయం చేయటానికి ప్రయత్నిస్తాయి. తమ ప్రయోజనాల కోసం బార్గెనింగ్ కూడా చేస్తాయి, బేరసారాలు జరుపుతాయి. రాజకీయ మంతనాలు, సర్దుబాట్లు, చారిత్రక సోషల్ ఇంజనీరింగ్ తప్పదు. అయితే ఇదంతా జరగడానికి చాలా చాలా సమయం పడుతుంది. కులగణన వల్ల ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరింత సమర్థంగా నిర్వహించడానికి సాధ్యమవుతుందన్న మాట మాత్రం నిజం. అధికారం ఇతర కులాలతో పంచుకోవడానికి ప్రజల ప్రబల కులాలు రాజీ ధోరణి ప్రదర్శించాల్సి ఉంటుంది. అయితే ఆర్థిక వనరులు, సమాజ సమాజ వనరులు కొద్ది వాణిజ్య వర్గాలు, కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి బందీ అయినప్పుడు, రాజకీయ పార్టీలు వారి చేతుల్లో కీలుబొమ్మలు అయినప్పుడు కులగణన ప్రయోజనం ఏమిటి, ప్రభావం ఏమిటి అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. నిజానికి ఆర్థిక బలం అంతా కార్పొరేట్ చేతులకు చిక్కిపోయింది. ప్రభుత్వాలు బలహీనపడ్డాయి. ప్రభుత్వాలు పాజిటివ్ ఇంటర్వెన్షన్ పేరుతోటి కొన్ని కులాలను ఉద్ధరించాలని చూసినా వాటి ప్రయోజనం అంతంత మాత్రంగానే ఉంటుంది. దేశ రాజకీయాల్లో కులం కీలక పాత్ర వహిస్తున్న మాట నిజమే. అయితే కులమే రాజకీయం అన్న అభిప్రాయం కూడా సరికాదు. కులగణన వల్ల వివిధ కులాల సంఖ్య, అక్షరాస్యత, వారి వృత్తి వంటి అంశాలు ఖచ్చితంగా నిర్ణయం అవుతాయి. ఈ గణాంకాల ఆధారంగా వివిధ రాజకీయ పార్టీలు తమ రాజకీయ వ్యూహాలను రచించుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. తెలంగాణలో యాభై ఆరు పాయింట్ మూడు రెండు శాతం మంది వెనుకబడిన తరగతుల వారైతే, బీహార్లో అరవై మూడు శాతం మంది వెనుకబడిన తరగతులకు చెందిన వారని ఆ రెండు రాష్ట్రాలు చేసిన కులగణన ద్వారా వెల్లడైంది. ఈ కులాల ఉద్ధరణకు ఏం చేయాలన్నా రాష్ట్ర ప్రభుత్వాల వద్ద వనరులు పరిమితంగా ఉంటాయి. కులాల వివరాలు తెలిసిన తర్వాత తమ రిజర్వేషన్లు పెంచాలని వివిధ కులాలు ఆందోళన చేసే అవకాశాలు ఎక్కువ అవుతాయి. ఇప్పటికే రాహుల్ గాంధీ రిజర్వేషన్లపై యాభై శాతం పరి పరిమితులను ఎత్తివేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు తర్వాత ఆయా రాష్ట్రాలు ఆర్థికంగా నిలదొక్కుని సొంత గొంతు వినిపించగలుగుతున్నాయి. ఇప్పుడు కులగణన తర్వాత అంతర్రాష్ట్ర కుల సంఘాలు ఏర్పడి రాజకీయాలను ప్రభావితం చేయాలని చూస్తాయి. ఏం జరుగుతుందో, తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్టు బీజేపీ ఒకటి ఆశిస్తే మరొకటి జరగవచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. అయితే ఈ కులగణన ప్రక్రియ పూర్తి కావడానికి చాలా సమయం మాత్రం ఖచ్చితంగా పడుతుంది.